ఆర్డర్ ఉందంటే జరుగు బాబు సార్. ఆర్డర్ కాపీ ఉంటే ఎమ్మెల్యేలు ఆపే హక్కు మీకు లేదు. ఆర్డర్ ఉంటే చూపి, షో మీద ఆర్డర్. మీరు ఆర్డర్ ఇవ్వండి, ఏమైనా ఆర్డర్ ఉంటే చూపియండి.
అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఆపండి. మీరేంటి?
ఆర్డర్ ఉంటే చూపి.
ఎవరు చెప్పారు?
లోపల రెస్ట్రిక్షన్స్, బయట రెస్ట్రిక్షన్స్, ఇదేం పద్ధతి బాబు? ఆర్డర్ కాపీ ఉంటే చూపియండి.
ఇక్కడ మీ ఆఫీసులో ఎవరైనా ఉన్నారా?
ఎవరా ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ?
రమన్, మీ ఆఫీసులో చీఫ్ మార్షల్ ఎవరు?
ఇన్ఛార్జ్ ఎవరు? చీఫ్ మార్షల్ ఏది?
రమన్.
ఇప్పుడు లోపల ఇయ్యరు, బయట కూడా ఆపడేనా బాబు? లోపల ఆపుడే, బయట ఆపుడే. ఇక
ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా? పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా? అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో.
ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా బాబు? మాకైతే మెంబర్స్ కి ఏం ఆర్డర్ రాలేదు. ఆర్డర్ కాపీ ఏమైనా ఉందా?
ఆర్డర్ కాపీ లేదని స్పీకర్ సార్ చెప్పారు సార్.
అదే మాకు మెంబర్స్ కి ఎటువంటి
బులెటిన్ కానీ
బులెటిన్ కానీ లేదు. ఏదైనా ఉంటే బులెటిన్ మెంబర్స్ కి ఉంటది. మెంబర్స్ కి చెప్పినాకనే లెక్క. నువ్వు ఎట్లా
ఆర్డర్ సెన్సార్షిప్ పెట్టినా బ్రదర్? సెన్సార్షిప్
మరి ఇంతకు ముందు కూడా సభ జరిగేటప్పుడు ప్రెస్ మీట్ అవుతుంటే లైవ్ ఇయ్యరు అనే నిబంధన ఉన్నది. ఇది కొత్త నిబంధన ఏంది మళ్ళా?
ఎప్పుడు మార్చిండ్రు? మారిస్తే చెప్పాలి కదా.
ఇది లైవ్ లేదు.
మార్షల్ గారు, ఇప్పుడు లాస్ట్ టైం లాస్ట్ టర్మ్ లో పోయి మాట్లాడుతున్నారు, రికార్డ్ చేస్తుంది, తర్వాత తెచ్చుకుంటారు వాళ్ళు. లైవ్ ఉండకపోతుంది.
ఒక పని చేయండి మార్షల్ గారు.
ఏమైనా రిటర్న్ ఉందా?
ఒక పని చేయండి, లైవ్ ఇవ్వద్దని చెప్పండి, మేము మాట్లాడి వెళ్ళిపోతాం.
మరి ఇంత నిర్బంధం ఏంటి?
స్పీకర్ సార్ ఏం చెప్పలేదు కదా.
ఆడ మాట్లాడి ఈడ మాట్లాడకపోతే
మాకు కూడా చెప్పాలి.
కాదమ్మా, సెన్సార్షిప్ పెట్టిండ్రా చెప్పండి. అదనే చెప్పండి, సెన్సార్షిప్ పెట్టిరా ఏమన్నా మాట్లాడద్దని?
హౌస్ నడిచేటప్పుడు
అవునండి, ఇంతకు ముందు ఉంది కదా.
ఇదివరకు లేదా?
పోయిన 15 నువ్వే ఉన్నావు కదా. హౌస్ నడిచేటప్పుడు కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టలేదా?
పెట్టలేదా? ఇప్పుడు కొత్త రూల్ ఏంది మళ్ళా? కాదు బాబు, ఇంతకు ముందు ఉన్నది కదా.
రూల్ లేదు కదా.
ఆర్డర్ కాపీ చూపి. రూల్ ఏమైనా ఉంటే ఆర్డర్ కాపీ చూపి.
సభ్యులకు చెప్పాలి ఆడ లోపల.
మాకు అనౌన్స్మెంట్ అని ఉండాలి, బులెటిన్ అని ఇవ్వాలి మాకు.
ఏంది బ్రదర్, సెన్సార్షిప్ పెట్టిరా?
మరీ ఎక్కువ చేస్తాను, మరీ ఎక్కువ ఎందుకు చేస్తున్నారు?
మీడియా ముందు మాట్లాడొద్దంటారు, లోపల
లేదు, మేము మాట్లాడేది మేము పోయేది పోతాం. మీరు ఆపితే ఆపుకోండి, మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి.
మమ్మల్ని అరెస్ట్ చేస్తారా?
మీరు అరెస్ట్ చేస్తే చేసుకోండి. ఆటో చూపియండి, చూపియండి.
సభ నడిచేటప్పుడు సభకు సమాంతరంగా మీడియా పాయింట్ నడవరాదు.
పోయిన 15 నడిచిందా లేదా? కాదు, పోయిన 15 పోయిన 10 ఏళ్ళు సభ నడిచేటప్పుడు మీడియా పాయింట్ లో కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మాట్లాడిందా లేదా?
మీరే ఉన్నారు కదా,
అప్పుడు లేని రూల్ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కాదండి, లోపల మాట్లాడినారు, బయట కూడా మాట్లాడినారా?
బ్రేక్ కాగానే తమరు
ఎప్పుడు బ్రేక్ అవుతుంది?
మేము మాట్లాడిపోతాం.
కాకపోతే మీరు ఒకటి చెప్పండి, ఒక నిమిషం, మీడియా వాళ్ళకు ఒకటి చెప్పండి, వాళ్ళు ఏదో మాట్లాడతారు, మీరు లైవ్ ఇవ్వకండి అని చెప్పండి. వాళ్ళు వీలైనప్పుడు వాళ్ళు ఇచ్చుకుంటారు, ఇబ్బంది ఏముంది వల్ల?
సరిపోతుంది, ఇంకేముంది అందులో? పద మనం పోనీ మమ్మల్ని
అరే మళ్ళీ అట్లే కదా.
స్పీకర్ సార్ అట్లా
మీరు
సోదరా, పోనీ మమ్మల్ని.
నేను ఒక పని చేసిన సార్.
రెడ్డి గారు దళితుడుగా ఉన్న సీనియర్ మంత్రి అయినా చాలా రాజకీయ అనుభవం ఉన్న వారి మీద కూడా కామెంట్ చేసింది. ముఖ్యమంత్రి గారైతే ఎల్ఓపి గారి మీద కామెంట్ చేసింది. శాసనసభ సాంప్రదాయాల ప్రకారం లోపల ఏ విధంగా మాట్లాడాలో అదే విధంగా మాట్లాడమనండి. మేము మామూలు లెక్కలు చెప్తుంటే కూడా తట్టుకోలేకపోతున్నారు. వారు బుక్లో చెప్పిన లెక్కలు చెప్పినా, బుక్లో చెప్పిన సూక్తులు చెప్పినా, బుక్లో చెప్పిన ఇతర అంశాలు చెప్తే అది కూడా తట్టుకోలేక ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కొత్త సభ్యులైనా నేర్చుకోవాల్సింది తప్ప ఇదే ముఖ్యమంత్రి గారితో సహా మంత్రులతో సహా వాళ్ళు మాట్లాడుతున్నారంటే చాలా శోచనీయం. అదే కాకుండా స్పీకర్ గారు మాకు రిస్క్యూకి వచ్చేసి ఇవాళ మాకు ఇచ్చిన పాత్ర ప్రతిపక్ష పాత్రలో ఏదైతే ఎక్కడైతున్నదో వాటిని లేవనెత్తాల్సిన అంశం మాకుంటది. మేమేం దుర్భాషలు ఆడట్లే, మేమేం తప్పులు మాట్లాడట్లే, మేమేం లెక్కలు లేకుండా మాట్లాడట్లే. మాకున్న అంశాలతో లెక్కలతో వాళ్ళు ఇచ్చిన పుస్తకాలతోనే మాట్లాడుతుంటే ఇవాళ శ్రీహరి గారి మీద వాళ్ళు దుర్భాషలు ఆడినారు, దాన్ని ఖండిస్తున్నాం. శ్రీహరి గారిని మాట్లాడిన దాన్ని ఖండించాలని చెప్పేసి అంటే పరిశీలిస్తా అంటున్నారు స్పీకర్ గారు. ఏం పరిశీలిస్తారు? మాట్లాడింది సక్కంగా అక్కడే ఉన్నది. దాని గురించి అదే ముఖ్యమంత్రి గారు ఎల్ఓపి గారి మీద మాట్లాడిన దుర్భాష, అసభ్య పదజాలం ఇది సరైంది కాదు, దాన్ని కూడా ఖండిస్తున్నాం. దాన్ని కూడా తొలగించాలని మేము ఇక్కడ మాట్లాడి 10 సంవత్సరాలుగా ఇదే శాసనసభలో 2014 తర్వాత ఇక్కడ దాకా మాట్లాడించే అవకాశం మేము ఇచ్చినాం. 5గురు సభ్యులైనా గంట గంటన్నర మాట్లాడిచ్చినాం. కానీ ఇవాళ 30 నిమిషాలు కానీ 5 నిమిషాలు మాట్లాడితే 10 నుండి 15 కట్లు. ఎందుకంటే భయం. ప్రజలకు వాస్తవాలు చెప్తుంటే ఎందుకు భయం అని అడుగుతున్నాం.
మొండి వైఖరి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి. కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
కంచెల రాజ్యం, పోలీసు రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఒప్పుకోం. ఖచ్చితంగా ఆ డిమాండ్ని, మా డిమాండ్ని చెప్తున్నాం. దానికి ఎదురుగా ఏదైతే అమరవీరుల స్తూపానికి మరియు సెక్రటేరియట్ కి మధ్యలో ఉన్న జాగాలో మేము నిర్ణయించిన విధంగా, తెలంగాణ ప్రజలు వాంఛించిన విధంగా ఆ విగ్రహాన్నే పెట్టాలి. ఖచ్చితంగా దాన్ని విరమించుకోవాలి, రాజీవ్ గాంధీ విగ్రహాన్ని విరమించుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఇవాళ ముళ్ళ కంచెలు తీసేసినామని ఇక్కడ సభ్యులకు కూడా ముళ్ళ కంచెలు వేసిండ్రు.
ఇలా అసెంబ్లీ ఎదురుగా 3 రెట్ల కంచెలు వేసిండ్రు. 1000 మంది పోలీసులు ఉన్నది 3000 మంది పోలీసులు పెట్టిండ్రు. అనేక మంది ఇలా మార్షల్స్ తోని ఇవాళ పోలీస్ వ్యవస్థతోని 3 రెట్లు పెంచి ఇవాళ ఏదో పరిపాలన చేద్దాం అనుకుంటున్నారు. ఎక్కడ ప్రజాపాలన, ముళ్ళ కంచెల పాలన, పోలీసుల పాలన, ఇవాళ వాళ్ళ యొక్క అహంకార పాలన, దీన్ని నశిస్తూ ఖచ్చితంగా రేపు కానీ ఎప్పుడు కానీ స్పీకర్ గారు గుర్తించాలి. మా మాట వినడానికి మా యొక్క వాయిస్ పోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుతూ, కనీసం ఇక్కడ మాది పోవడానికి కూడా ఇవ్వలేదు కాబట్టి దాన్ని ఖండిస్తూ జై తెలంగాణ.